Welcome to NR news. Tirupati జిల్లా రేణిగుంటలో జరుగుతున్న కాంగ్రెస్ ఎన్నికల ప్రచారంలో రేణిగుంట ప్రజలు శ్రీకాళహస్తి నియోజకవర్గంలో కాంగ్రెస్ ఎమ్మెల్యే అభ్యర్థి అయిన రాజేష్ నాయుడును ప్రజలు బ్రహ్మరథం పట్టారు. జై కాంగ్రెస్, జై హో అన్ రాజేష్ అంటూ మార్పు కావాలని రేణిగుంట ప్రజలు కాంగ్రెస్కు ఊపందుకున్నారు. డాక్టర్ రాజేష్ నాయుడు మాట్లాడుతూ శ్రీకాళహస్తి నియోజకవర్గంలో ప్రజలు అండగా ఉంటారని అన్నారు. ప్రజలంతా తనను ఆదరించాలని చెప్పారు. పార్టీ కార్యకర్తలు, అభిమానులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
రేణిగుంట ప్రజలకి, అక్కలకి, అమ్మలకి, అయ్యలకి, చెల్లెళ్ళకి, అన్నలకి అందరికీ నా పాదాభి వందనములు. నేను మీ డాక్టర్ పోతుగుంట రాజేష్ నాయుడిని. నేను ఎముకల డాక్టర్ని, ఆర్థోపెడిక్ సర్జన్ని. మా తండ్రి గారు కీర్తి శేషులు పోతుగుంట గురవయ్య నాయుడు మీ అందరికీ తెలిసే ఉంటుంది. టెంపుల్ చైర్మన్ వాళ్ళ కొడుకుని, అలానే గాలి వీరాస్వామి నాయుడు 45 సంవత్సరాలు 50 సంవత్సరాలు పై ఉన్న వాళ్ళ అందరికీ తెలిసి ఉంటుంది గాలి వీరాస్వామి నాయుడు గారి గురించి. వాళ్ళు మా తాతగారు, వాళ్ళు ఏర్పేడు మండలం గోవిందవరం, వాళ్ళ గురించి మీకు తెలిసి ఉంటుంది. వాళ్ళు ప్రజా జీవితంలో ప్రజలకి సేవ చేస్తూనే ఉన్నారు, రాజకీయాల్లో లేరు గాలి వీరాస్వామి నాయుడు గారు. అలానే మా తండ్రి గారు కీర్తిశేషులు పోతుగుంట గురవయ్య నాయుడు గారు రాజకీయాల్లోకి వచ్చి పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్కరికి న్యాయం చేస్తుంటారు. మీకు అందరికీ తెలిసిన విషయమే. ఇప్పుడు నేను వాళ్ళ అడుగుజాడల్లో మీ ముందుకి మార్పు కోసం, మన కోసం, మన జీవితం బాగుపడాలి, మన కాళహస్తి నియోజకవర్గం, మన రేణిగుంట నియోజకవర్గం, ప్రతి ఒక్క గ్రామము, ప్రతి ఒక్క వీధి మార్పు కావాలి, అభివృద్ధి చెందాలనేసి మీకోసం నా అన్నది నేను వదిలేసి మన కోసం అని నా మొదటి అడుగు మీకోసం వేశాను, మన కోసం వేశాను. ఇన్ని రోజులు అభివృద్ధి చూశారు, ప్రతి ఒక్కరూ చూస్తూనే ఉన్నారు, అభివృద్ధి జరిగింది, అభివృద్ధి జరిగిందని. నేను ప్రశ్నిస్తున్న అభివృద్ధి ఏం జరిగింది, ఎక్కడ జరిగింది? ఈ రోజుకి మనం 2024లో ఉన్నాం. మనకి స్ట్రీట్ లైట్ల గురించి మాట్లాడుతున్నారు, మనకి కరెంటు దీపాల గురించి మాట్లాడుతున్నారు, రోడ్ల గురించి మాట్లాడుతున్నారు. 2024కి మనం మాట్లాడాల్సిన అభివృద్ధి మనకు కావాల్సింది ఇదేనా? నేను చిన్నప్పటి నుంచి బయట చదివాను. మా నాన్నగారు చనిపోయిన తర్వాత 3 సంవత్సరాల క్రితం కరోనా వల్ల, దాని తర్వాత నేను శ్రీకాళహస్తికి వచ్చి ఇక్కడే ఉండడం జరిగింది. నాన్నగారి శ్రేయాభిలాషులు, తాతగారి శ్రేయాభిలాషులు, నియోజకవర్గ ప్రజల అందరినీ చూసి నేను ఇక్కడ ఉండగలుగుతానా లేదా అనేసి 2 సంవత్సరాలు ఇక్కడే ఉండి పోయిన సంవత్సరమే మన జనంలోకి వచ్చాను. ప్రతి ఒక్కరూ అడుగుతూనే ఉన్నారు, ఇన్ని రోజులు ఎక్కడున్నావయ్యా, ఏం చేస్తున్నావు, నువ్వు రాజకీయాల్లోకి రావాలంటే ముందుగానే వచ్చిండాలి కదా, ఇప్పుడు లాస్ట్ మినిట్ లో వచ్చినావని. ముందు నేను ఉండగలుగుతానా, ఇక్కడ మన ప్రజలకి బాగు చేయగలుగుతానని నా పైన నమ్మకం కలిగినప్పుడే మీ ముందుకు రాగలుగుతాను కదా. లేకపోతే నేను ముందే వచ్చి నేను ఒక రోజు ఉండి నేను వెళ్ళిపోతే నన్ను మీరు క్షమిస్తారా? పోతుగుంట గురవయ్య నాయుడు గారు కొడుకు నన్ను క్షమిస్తారా? గాలి వీరస్వామి నాయుడు మనవడిగా నన్ను క్షమిస్తారా? లేదు కదా. ఈ 2 సంవత్సరాలు నేనేం చేశానంటే, మీ రేణిగుంటలో, మన రేణిగుంటలో మన శ్రీ బాలాజీ మెడికల్ కాలేజ్ అని ఒకటి ఉన్నది. ఇక్కడికి చాలా మంది అక్కడికి వచ్చుంటారు. ఆ బాలాజీ మెడికల్ కాలేజీకి వచ్చిన వాళ్ళందరికీ నేను తెలుసుంటాను. ఒక ఎముకల డాక్టర్గా అక్కడ ఉచిత వైద్యం చేస్తున్నాను. ప్రతి ఒక్కరికి నా వంతు నేను నా సాయం చేశాను. మీ అందరికీ చికిత్స పొందించాను. అది మీకు తెలుపు రావాలంటే, మార్పు రావాలంటే జై కాంగ్రెస్. Thank you.